గోవిందా, లక్ష్మీ నరసింహస్వామి గోవిందా, లక్ష్మీ నరసింహస్వామి గోవిందా. ఏంద్రా అది?
ఏ ఇటు సైడ్ నుంచి తిప్పు.
Audio Jungle.
Hello hi friends అందరికీ welcome back to our channel Swetha tips and vlogs. నేను మీ శ్వేతానండి. అందరు బాగున్నారు కదా? మేమైతే చాలా బాగున్నాము. మళ్ళీ చాలా మంత్స్ తర్వాత ఈ వీడియోతో మీ ముందుకు వచ్చాను. చాలా హ్యాపీగా ఉంది నాకైతే. అర్లీ మార్నింగ్ సన్ రైజ్ ఎంత బాగుంటుంది కదా. సో చలికాలం కాబట్టి ఆ పొగ మంచు, ఆ సన్ రైజ్, ఆ టైంలో మనం ఇప్పుడు శివాలయానికి వెళ్తున్నాము. ఇమాజిన్ ఆ డివైన్ ఫీలింగ్ ఎలా ఉంటుంది కదా. నాకైతే చాలా బాగా అనిపించింది అనమాట. నిజానికి మా అత్తయ్య వాళ్ళు అర్లీ మార్నింగ్ 4 o'clockకే ఇక్కడ టెంపుల్కి వచ్చి వాళ్ళ అభిషేకానికి ఇచ్చారనమాట. అభిషేకం అయిపోయింది. ఇప్పుడు మేము దీపాలు పెట్టడానికి అలాగే దర్శనం చేసుకోవడానికి వెళ్తున్నాము. ఎర్లీ మార్నింగ్ 4 కంటే పిల్లలతో అవ్వదు కాబట్టి మా హస్బెండ్ ఇంకా అత్తయ్య మావయ్య వాళ్ళు వచ్చి ఉదయాన్నే ఇంకా అభిషేకం అయితే చేయించారనమాట స్వామివారికి. సో ఇప్పుడైతే అత్తయ్య మావయ్య వాళ్ళు వెళ్ళిపోయారు దర్శనం చేసుకుని. ఇప్పుడు గోపాల్ మళ్ళీ రిటర్న్ వచ్చి మమ్మల్ని పిక్ చేసుకొని మళ్ళీ ఇక్కడికి వచ్చేసామన్నమాట. ఇప్పుడైతే మేము లక్ష దీపాలు వెలిగించడానికి వచ్చాము, అంటే స్వామివారి దర్శనం చేసుకోవడానికి వచ్చాము. ఈ లక్ష దీపాలు ఏంటి అని అనుకుంటున్నారు కదా, నేను చెప్తాను. ఫస్ట్ అయితే మన టెంపుల్కి వచ్చేసాము. ఇదన్నమాట టెంపుల్. ఈ ఊరి పేరు వచ్చేసి అశ్వర్ధము. అనంతపూర్ డిస్టిక్ వాళ్ళందరికీ చాలా మందికి తెలిసే ఉంటుంది. చాలామంది రకరకాల పేర్లతో పిలుస్తూ ఉంటారు, అసిత్తమని, అశ్వత్థమని. ఒరిజినల్ నేమ్ వచ్చేసి అశ్వర్ధం అన్నమాట. అశ్వర్ధ నారాయణ స్వామి ఇక్కడ ఉంటారు. అలాగే శివాలయం కూడా ఉంటుంది. మామూలుగా ఏ శివాలయంలో అయినా సరే అభిషేకము ఒక్కసారే జరుగుతుందని నాకు తెలుసు. కానీ అశ్వర్ధంలో మాత్రం నిత్యం అభిషేకం జరుగుతూనే ఉంటుందన్నమాట. జనరల్గా అభిషేకం అంటే ఉదయాన్నే ఒక్కసారి చేస్తారు, దానికి సంబంధించిన టికెట్లు అమ్ముతారు. మనం అందరం కూడా ఒకేసారి అక్కడ హాల్లో కూర్చుంటే మన కళ్ళ ముందర అభిషేకం చేస్తే స్వామివారికి మనం చూస్తాము. తర్వాత స్వామి అలంకరణ చేసేస్తారు. తర్వాత దర్శనంకి ఇంకా హోల్ డే అంతా దర్శనం ఉంటుంది. అలా కాదనమాట. ఇక్కడ మాత్రం నిత్యం అభిషేకం జరుగుతూనే ఉంటుందన్నమాట. ఫస్ట్ అయితే మనం తీసుకొచ్చిన ఈ లక్ష దీపాలని మనం వెలిగించేద్దాము. నిజానికి నాకైతే లక్ష దీపాలు ఉంటాయనేదే తెలీదు. ఏ 101 లేదంటే 365, 1000 వరకు తెలుసు. కానీ లక్ష తెలియడమే వింత అనుకుంటే నాకు అరకోటి దీపాలు కూడా ఉంటాయని నాకు తెలీదు. మనం కోటి దీపాలు వెలిగియాలనుకోండి, కోటి వత్తులు అనుకోండి, కోటి వత్తులు అరకోటివి రెండు కొంటే కోటి వత్తులు వెలిగించినంత పుణ్యం అంట.
నిజంగా నాకే షాకింగ్ అనిపించింది, ఇలాంటివి కూడా అమ్ముతూ ఉంటారా అని చెప్పేసి. మనం చేతితో చేసుకొని వస్తే అదొక సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ ఉంటుంది. మనకి ఇప్పట్లో అంత టైం ఉండట్లేదు కదా, మరి చేసుకొని వచ్చే వాళ్ళు వెలిగించే వాళ్ళు కూడా ఉండింటారు. కానీ ఇప్పుడైతే మేము ఈ లక్ష దీపాలు కొనుక్కొని వచ్చామన్నమాట. ఇదిగోండి ఇలా స్వామివారి ముందర ఇంకా లక్ష దీపాలు వెలిగించేసాము. ఇంకా అర్లీ మార్నింగే వచ్చి దీపం పెట్టింటే చాలా హ్యాపీగా అనిపించేది నాకు. అర్లీ మార్నింగ్ దీపం పెట్టినప్పుడు ఆ దీపంని చూస్తున్నప్పుడు వచ్చే పాజిటివ్నెస్, వైబ్, డివైన్ ఫీలింగ్, ఆ మార్నింగ్ అట్మాస్ఫియర్ చాలా బాగుంటుందన్నమాట. చాలా ప్లెజెంట్గా ఉంటుంది కదా, చాలా ఇష్టం నాకు. కానీ ఈసారి కొంచెం లేట్ అయిపోయింది. 7:45 ఆ టైంకి మేము రీచ్ అయిపోయాము. ఇంకా అయితే ఫస్ట్ దీపం పెట్టేసిన తర్వాత ఇప్పుడు శివాలయానికి మనం ప్రదక్షిణ చేసి ఇప్పుడు శివాలయంలోకి అయితే వెళ్తామన్నమాట. ఇక్కడ ఎంట్రన్స్ చూపిద్దామని చెప్పేసి, ఇక్కడ సన్లైట్ చాలా బాగుందని చెప్పేసి కొన్ని వీడియోస్, ఫొటోస్ అయితే తీసుకున్నాం. ఇక్కడ ఇది ఎంట్రన్స్, అటుపక్క కూడా ఇంకో ఎంట్రన్స్ ఉంటుంది. చాలామంది వేరే దారి నుంచి వస్తారు, ఇలా కూడా రావచ్చు అనమాట. తూర్పు ముఖంగా ఉంది కాబట్టి వాకిలి ఆ సన్లైట్, మార్నింగ్ సన్లైట్ వస్తుంటే ఆ డోర్ ఎంత బాగా కనిపిస్తుందో. టెంపుల్ డోర్స్ చాలా బాగుంటాయి కదా, నాకు చాలా ఇష్టం అనమాట. సో ఇప్పుడైతే మనము శివాలయంకి వచ్చాము. ఇక్కడ అభిషేకం అయితే చేస్తున్నారు. నాకు తెలిసినంత వరకు ఎక్కడైనా సరే అభిషేకం అనేది ఒకేసారి జరుగుతుంది. అంటే నీళ్ళతో చేసే అభిషేకం వేరండి, కానీ మనం తీసుకొచ్చే తేనె కానివ్వండి, పాలు కానివ్వండి, పండ్లు కానివ్వండి, ఇప్పుడు చేస్తున్నారు కదా, ఇలాంటి అభిషేకం అయితే ఏ శివాలయంలో అయినా కానీ ఒకేసారి జరుగుతుంది. ఆ తర్వాత అభిషేకానికి కావాల్సిన వాళ్ళందరి టికెట్లు అమ్మితే ఆ జనాలందరూ ఒకేసారి హాల్లో కూర్చుంటే వాళ్ళ ముందర అభిషేకం చేసేసి తర్వాత అలంకరణ చేస్తారు. నార్మల్గా ఆ రోజంతా దర్శనానికి వెళ్ళొచ్చు. కానీ ఇక్కడ అశ్వర్ధంలో అలా కాదనమాట. మనం ముందే పూజారి వాళ్ళకి చెప్తే మనం ఇంటి నుంచి తీసుకొచ్చిన అభిషేకానికి కావాల్సిన వస్తువులు మన కళ్ళ ముందరే మన ఫ్యామిలీని మాత్రమే కూర్చోబెట్టేసి మన ముందరే అభిషేకం చేసి అలంకరణ చేస్తారనమాట. మళ్ళీ నెక్స్ట్ బ్యాచ్ అంటే నెక్స్ట్ ఫ్యామిలీ, అలా ఉదయం అంటే అర్లీ మార్నింగ్ 2 నుంచి మధ్యాహ్నం 12 వరకు ఒక్కొక్క ఫ్యామిలీని కూర్చోబెట్టి వాళ్ళు తెచ్చిన థింగ్స్తోనే అభిషేకం చేసి అలంకరణ చేసి మళ్ళీ నెక్స్ట్ బ్యాచ్కి అది తీసేసి మళ్ళీ అభిషేకం చేస్తూ ఉంటారు. ఇలా నిజంగా అదొక ప్రివిలేజే చెప్పండి, ప్రివిలేజే కదా. సో మన కళ్ళ ముందర మనం తెచ్చిన వస్తువులతో కళ్ళ ముందర కూర్చొని అభిషేకం చూసి స్వామివారిని అంతసేపు దర్శనం చేసుకోవడం చాలా మహాభాగ్యమే కదా. సో అలా ప్రతి సంవత్సరం మేము ఇంతవరకు ఏ రోజు మిస్ కాలేదు, అభిషేకం చూస్తూనే ఉన్నాము. ఈ ఒక్కసారి అర్లీ మార్నింగే 4కే వచ్చారు కాబట్టి నాకు అభిషేకానికి అబ్బలేదన్నమాట, కుదరలేదు. సో ఇంకా మా హస్బెండ్ ఒకరు వచ్చారు. సో ఈసారి మిస్ అయిపోయింది. సో ఇంకా ఇప్పుడైతే మేము అక్కడ అభిషేకం వేరే వాళ్ళు చేస్తూ ఉంటే మేమైతే దర్శనం చేసుకొని వచ్చేసాము. ఇక్కడ నారాయణ స్వామి అనమాట, ఇందాక మీరు చూసింది నారాయణ స్వామిని. ఇక్కడ అశ్వర్ధంలో నారాయణ స్వామి అని అంటారు. అక్కడ దర్శనం చేసుకున్న తర్వాత ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దగ్గర కూడా దీపం పెట్టాము. ఈ వీడియో తీస్తుంది మా శ్రీయాంశి. పిల్లలు బాగా పెద్దగా అయ్యేసరికి మేము తీస్తున్న వీడియోలు, వ్లాగ్స్ చూసి చూసి అంటే ఫోన్లు తీసుకొని పాస్వర్డ్లు లాక్లు కూడా తెలుసు వాళ్ళకి, ఓపెన్ చేసి వీడియో ఆన్ చేసి నేను వీడియో తీస్తా, నేను వీడియో తీస్తా అని చెప్పి సతాయిస్తూ ఉంటారు. కొన్ని రోజులు పోతే పెద్దగా అయితే మా వ్లాగ్స్ అన్నీ వాళ్ళే తీస్తారనుకుంటే అప్పుడు నాకు ఇంకే భయము ఉండదు.
ఇదిగోండి ఈ వీడియో కూడా శ్రీయాంశినే తీసింది. ఎంత బాగా తీసిందో, చక్కగా తీసింది అసలు. మా ఇషాన్కి ఇంకా వీర లెవెల్లో భక్తి ఉంది, మీకు అందరికీ తెలిసే ఉంటుంది నా వ్లాగ్స్ ఫాలో అవుతున్న వాళ్ళకి. ఇప్పుడైతే దర్శనం అయిపోయింది కదా ఇక్కడ. మళ్ళీ ఇప్పుడు మనం వజ్రగిరి లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కి అయితే వెళ్తున్నాం అనమాట. ఇక్కడ స్వామివారు వచ్చేసి లక్ష్మీదేవితో అంటే సమేతంగా ఉంటారు. చాలా బాగుంటుంది టెంపుల్, చాలా ఫేమస్ అన్నమాట. ఇక్కడ మనం దర్శనానికే కాదండి, వనభోజనానికి వచ్చామన్నమాట. చాలా బాగుంటుంది ఇక్కడ, చూసారు కదా, చాలా బాగుంది. ఎండ ఎక్కువ లేదు, చాలా చల్లగా, క్లైమేట్ కూడా బాగుంది. అలాగే ఇక్కడ అన్ని ఫెసిలిటీస్ ఉంటాయి. జనరల్గా వనభోజనం అంటే కార్తీక మాసంలో ఈ ఆంధ్ర సైడ్ అంటే రాయలసీమ సైడ్ చాలామంది వెళ్తూనే ఉంటారు కదా. అంటే పిక్నిక్ లాగా అనుకోండి, ఫ్యామిలీతో కలిసి బయటికి అలా ఇంట్లో అన్ని రకాల పిండి వంటలు చేసుకొని వెళ్ళి పార్క్లోనూ ఎక్కడైనా కూర్చొని హ్యాపీగా భోంచేసి కబుర్లు చెప్పుకొని రిలాక్స్ అయిపోయి వస్తాం కదా, అలాగే అన్నమాట. ఇక్కడ ఏంటంటే మా వాళ్ళు అంటే మా అత్తయ్య పిన్ని వాళ్ళందరూ కలిసి అక్కడే భోజనాలు తయారు చేస్తారనమాట, ప్రిపేర్ చేస్తారు. టిఫిన్ దగ్గర నుంచి ఈవినింగ్ మళ్ళీ బయలుదేరే ముందు కాఫీ వరకు కూడా అన్నీ అక్కడే వండుతారు. అది కూడా పొయ్యి మీద అన్నమాట. చాలా టేస్టీగా ఉంటాయి, అన్నీ కూడా చూపిస్తాను మీకు. ఫస్ట్ అయితే ఇక్కడ చెట్ల నీడ చాలా బాగుంటుంది కాబట్టి ఒక్క ఉయ్యాల ఉంటే అందరు ఆ ఉయ్యాల కోసమే గొడవ పడుతున్నారు. అందుకని చెప్పేసి నైటే వచ్చున్నారు కాబట్టి పిన్ని అత్తయ్య వాళ్ళు వాళ్ళ శారీస్ ఉంటే వాళ్ళ శారీస్తో అందరికీ ఒక్కొక్కరికి ఒక ఉయ్యాలైతే వేసామన్నమాట. హ్యాపీగా ఉయ్యాలుగుతూ బాగా ఆడుకుంటూ నిద్రపోయారు. అసలు ఎంత బాగా నిద్రపోయారో పిల్లలైతే, ఎంత హాయిగా ఉంటుంది కదా ఉయ్యాల్లో మరి. సో ఇప్పుడైతే మనము ఈ వనభోజనానికి మధ్యాహ్నం లంచ్ కోసం అత్తయ్య వాళ్ళు ప్రిపేర్ చేస్తున్నారు వంటలన్నీ కూడా. ఏదో వండుతున్నారంటే అన్నం పప్పు అయి ఉంటుందని అనుకుంటున్నారు కదా, చాలా వెరైటీస్ చేశారు అత్తయ్య వాళ్ళు. నేనైతే ఇక్కడ ప్యూర్లీ బిల్డప్ ఇస్తున్నాను, నేనేం వండలేదన్నమాట. జస్ట్ వీడియో కోసం ఇలా గరిటె తిప్పుతున్నాను. ఆ తర్వాత ఆ దరిదాపుల్లోకి వెళ్ళేది లేదు, జస్ట్ తిని పెట్టాను నేనైతే. అత్తయ్య వాళ్ళు బ్రహ్మాండంగా వంట చేస్తారు, ప్రతి వీడియోలో చెప్తుంటాను నేను. అది కూడా పొయ్యి మీద చేశారు, అది కూడా ఎన్ని వెరైటీస్ చేశారు. వంటల గురించి మళ్ళీ మనమైతే మాట్లాడుకుందాం, ఏమేమి వండారు ఏమేమి చేశారని చెప్పేసి. ఇప్పుడైతే మనము టెంపుల్లోకి వచ్చేసామన్నమాట. మొత్తం కూడా టెంపులే, కానీ వంట చేస్తున్న సెక్షన్ వచ్చేసి బయట అరుగులు ఉంటాయి, అక్కడ వండుతున్నారు. అండ్ అక్కడ చెట్ల కింద కూర్చొని మనం రిలాక్స్ అయిపోవచ్చు, భోంచేయచ్చు, ఆడుకోవచ్చు, బాగుంటుంది బయట అంతా విశాలంగా. ఇది వచ్చేసి మెయిన్ టెంపుల్ అనమాట. చూసారు కదా, పేరైతే శ్రీ వజ్రగిరి లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ అనమాట. లక్ష్మీదేవి సమేతంగా ఉంటారు ఇక్కడ స్వామివారు అయితే. చాలా కళగా చాలా పవర్ఫుల్ గాడ్ కదా, చాలా బాగుంటారు అనమాట ఇక్కడ స్వామివారు అయితే. ఇందాక శివాలయంలో లక్ష దీపాలు పెట్టాం కదా, ఇక్కడికి ఇంకొక సెట్ కూడా తీసుకొని వచ్చాము. అంటే లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్లో కూడా పెట్టాలని చెప్పేసి ఇక్కడ కూడా లక్ష దీపాలది ఇంకొకటి తీసుకొని వచ్చాడు అనమాట గోపాల్ అయితే. ఇక్కడైతే పిల్లలతో పెట్టిస్తున్నాము. మా అత్తయ్య అయితే ఆశ్చర్యంగా చూస్తున్నారు, లక్ష దీపాలు అంటే ఫస్ట్ టైం చూస్తున్నారు అనుకుంటా వాళ్ళు కూడా.
సో ఇప్పుడైతే మనం దీపం పెట్టేసిన తర్వాత ఆకు పూజకి ఆకులన్నీ కూడా పేర్చాలి. అవన్నీ మీకు అందరికీ తెలిసే ఉంటాయి కదా. సో ఇప్పుడైతే పూజ అయిపోయే వరకు ఎలా జరిగిందని చెప్పేసి వాయిస్ కూడా నేను ఇచ్చేస్తాను. మీరైతే ఫస్ట్ అదంతా చూసేయండి, స్వామివారి దర్శనం చేసుకోండి. అలాగే చుట్టూ ఉండే ప్లేసెస్ అంతా కూడా చూపిస్తాను. టెంపుల్ సైడ్ అంతా కూడా చాలా బాగుంటుంది, నేచర్ అంతా కూడా. ఇప్పుడైతే మీరు వీడియో చూసేయండి, మళ్ళీ మనం మాట్లాడుకుందాము.
చూశారు కదా దర్శనం ఎలా జరిగిందో. స్వామివారు ఎంత బాగున్నారు కదా, చాలా హ్యాపీగా అనిపించింది స్వామివారిని చూస్తుంటే. నాకైతే కిరీటం అయితే నిజంగా ఎంత బాగా కుదిరిందో, నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. నాకైతే చాలా బాగా అనిపించింది. మీరు కూడా ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరూ కూడా హ్యాపీగా ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా దర్శనం అయిపోయిన తర్వాత మళ్ళీ బ్యాక్ టు వర్క్ అనమాట. లంచ్ కదా మన మెయిన్ వనభోజనాల కార్యక్రమము.
స్వామి వాళ్ళు ఎలాగో కొబ్బరి చిప్పలు ఇస్తారు కదా, కొబ్బరి అంతమంది టెంకాయలు కొట్టేసరికి కొబ్బరి ఎక్కువ ఉందన్నమాట. అందుకని చెప్పేసి అప్పటికప్పుడు వచ్చిన ఐడియా అనమాట, కొబ్బరి చట్నీ చేశారు మా వాళ్ళు రోటి పచ్చడిలాగా. చాలా బాగుంటుంది. రోలు కింద చేస్తే వంటలు ఏదైనా అద్భుతంగా ఉంటాయి. ఇలాగా అక్కడ ఆశ్రమం ఉంటుంది కాబట్టి అది నీట్గానే ఉంటుంది ఆ ప్లేస్, అందరు వంటలు చేస్తుంటారు కాబట్టి మళ్ళీ వాటర్ వేసి నీట్గా వాష్ చేసి బాగా చేశారు. అయితే చాలా బాగుంది కొబ్బరి చట్నీ. ఫస్ట్ అయితే స్వామి వాళ్ళకి వడ్డిస్తున్నారు, వాళ్ళు తిన్న తర్వాత మళ్ళీ అందరం కూడా తినొచ్చని. ఏమేమి వంటలు చేశారంటే లెమన్ రైస్ చేశారు, వైట్ రైస్, పప్పు, ఆలు ప్లస్ వంకాయ మిక్స్ చేసి కర్రీ ఉంటుంది కదా అది చేశారనమాట. రసం చేశారు, మెయిన్ పాయసం శనగపప్పు పాయసం అంటారు అది చేశారు. ఇంకా నెయ్యి ఆల్రెడీ ఉంది, పెరుగు మనం ఇంటి నుంచి తీసుకొని వచ్చాము, అప్పడాలు, కొబ్బరి చట్నీ, ఇంకేం కావాలండి, మళ్ళీ 2 ఊరగాయలు అంటే మామూలుగా పికిల్స్ ఉంటాయి కదా అవి, ఇన్ని వెరైటీలు, మళ్ళీ అందరికీ బనానా. ఆహా, ఇంకేం కావాలండి, మనిషి కడుపు నిండా ఆంధ్ర భోజనం హ్యాపీగా తిన్నాం అందరం కూడా. చాలా టేస్టీగా చేశారు పిన్ని వాళ్ళు, అత్తయ్య వాళ్ళు. ప్రతి వీడియోలో చెప్తుంటే ఇంట్లోనే అంత బాగా చేస్తారు స్టవ్ దగ్గర. ఇలాంటి నేచర్లో హ్యాపీగా పొయ్యి కింద చేస్తే ఇంకెంత టేస్టీగా ఉంటాయండి. హ్యాపీగా భోంచేసిన తర్వాత ఒక 20 మినిట్స్ నాప్ వేసాను అనమాట నేనైతే. పిల్లలైతే చక్కగా అందరికీ ఒక్కొక్క ఉయ్యాలు ఉందన్నమాట, వాళ్ళ ఉయ్యాలల్లో వాళ్ళు హ్యాపీగా నిద్రపోయారు. అంటే నేను కూడా కాసేపు నిద్రపోయాను అనమాట. చాలా రిలాక్స్గా అనిపించింది నాకేందో, వద్దన్న నిద్ర వచ్చేస్తుంది అక్కడ. అంటే మైండ్ కొంచెం బాగా పీస్ఫుల్గా అయిపోతుంది కదా, చాలా చిల్ అయిపోయింది అనమాట, నిద్ర వస్తుంది నాకైతే. అందరం కూడా కాసేపు రిలాక్స్ అయిపోయాము. ఇంకా మా శ్రీయాంశి అయితే నాకు ఇక్కడ భలే కామెడీగా అనిపించింది. మా అత్తయ్య చెప్తూనే ఉంది ఆ పిల్లకి, వద్దు మా కళ్ళు తిరుగుతాయంటే, ఈ ఊపు ఊపు ఇట్లా చెయ్యి ఇట్లా చెయ్యి అని చెప్పి చెప్పి చేయించుకుంది. కాసేపు అయిపోయినాక ఆ పిల్ల అరుస్తుంటే నాకైతే నిజంగా నువ్వు నాకు నచ్చావులు సినిమాలో బ్రహ్మానందమే గుర్తొచ్చాడు. బ్యా నడుస్తుంది అనమాట, కళ్ళు తిరుగుతాయి కదా ఎంతైనా, అంత స్పీడ్ తిరిగేసరికి కొంచెం భయపడింది శ్రీయాంశి అయితే. చాలా కామెడీగా అనిపించింది నాకు, చెప్తే వినదనమాట. సో ఇంకా సహస్ర చూడండి హ్యాపీగా ఆడుకుంటుంది, వాళ్ళ నాన్నకి తినిపిస్తూ ఉంది. ఇంకా వీళ్ళైతే ఇసుక ఉంది ఇక్కడ, ఇంకా ఆడుతూనే ఉన్నారు. ఇంకా ఈవినింగ్ వెళ్ళిపోయే వరకు నిద్ర లేసారు, హ్యాపీగా ఏదో స్నాక్స్ తిన్నారు, ఇసుకలో ఆడుకుంటున్నారు. ఇసుక అంటే అందరి పిల్లలకి ఇష్టం అండి, ఇన్ఫ్యాక్ట్ నాకు కూడా ఇష్టం అనమాట. చిన్నప్పుడు ఇలా పుల్లాటలు ఇవన్నీ చాలా ఆడాం కదా మనమైతే. ఇలా ఆడుతుందన్నమాట శ్రీయాంశి మళ్ళీ వాళ్ళ నానితో. చాలా సరదాగా చాలా ఎంజాయ్ చేశారు పెద్దవాళ్ళు కూడా, చాలా కలిసిపోయారు పిల్లలతో కూడా. అన్ని ఓల్డ్ మెమొరీస్ మన చిన్నప్పుడు అన్నీ గుర్తు చేసుకొని మళ్ళీ మనం ఒకసారి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. నాకు తెలిసి కొంచెం ఏజ్ వచ్చిన తర్వాత జాబ్ అనో పెళ్ళనో పిల్లలనో సంపాదననో ఏ కాలంలో కొంచెం పరిగెత్తుతూ ఉంటాము, అసలు ఒక చోట ఆగమన్నమాట. నిలకడగా మంచిగా ప్రశాంతమైన జీవితం అంటే చిన్నప్పుడు మెమొరీసే బాగుంటాయేమో అని అనిపిస్తూ ఉంటాయి నాకైతే. అవన్నీ మళ్ళీ ఇంకోసారి రికాల్ చేసుకున్నాను, చాలా హ్యాపీగా అనిపించింది నాకు కూడా.
ప్రశాంతమైన జీవితం అనిపించింది నాకు అప్పుడే. సో ఇప్పుడు కూడా ఓకే ఫైన్ బాగానే ఉంది కానివ్వండి, ఏదైనా సరే పరిగెత్తి పాలు తాగే కంటే నిలబడి నీళ్ళు తాగడం ఉత్తమం అనే సామెత ఎప్పుడు గుర్తుపెట్టుకోండి. నేనైతే అదే ఫాలో అవుతాను అనమాట. ఉండదాంతో తృప్తిగా ఉండాలి అంతే, లేని దానికోసం పరిగెత్తకూడదు, ప్రశాంతంగా జీవించాలని అనుకుంటాను. ఇది నా పాలసీ. సో ఇప్పుడైతే అందరం కూడా ఇంకా సాయంత్రం ఒకసారి కాఫీ వేసుకొని తాగి హ్యాపీగా అందరం మళ్ళీ ఇళ్ళకి బయలుదేరిపోయామన్నమాట. ఇంకా మా వాళ్ళందరూ ఇలా బయలుదేరుతుంటే మేము ఆగి అందరినీ వీడియో తీస్తున్నాం, అందుకని మేము వెనకబడ్డాం అనమాట. గోపాల్ అయితే అసలు ఊరుకోడు కదా, మళ్ళీ దారిలో వెళ్ళేటప్పుడు పోటీ మీకు తెలిసిందే. ఇంకా మన ఫ్యామిలీస్లో ఒక 4 కార్లు వెళ్తున్నాయంటే అందరికన్నా ఎవరు ముందు వెళ్తారు ఎవరు ముందు వెళ్తారు అనేసి కొంచెం పోటీ ఉంటుంది, అది కూడా ఫన్ ఉంటుంది అనమాట. చాలా బాగా అనిపించింది నాకైతే. సో క్రాస్ చేసే వరకు గోపాల్ వదలడు అనమాట, ముందే కొంచెం స్పీడ్గా తోలుతాడు, నాకు కూడా అప్పుడప్పుడు భయం వేస్తూ ఉంటుంది. సో ఫైనల్లీ ఇదనమాట ఫ్యామిలీతో మేము చేసిన ఎంజాయ్మెంట్. చాలా డేస్ తర్వాత మళ్ళీ వ్లాగ్ ద్వారా మిమ్మల్ని అందరినీ పలకరియడం నాకు చాలా హ్యాపీగా అనిపించింది. సో ఇది ఫైనల్గా ఈరోజు వ్లాగ్ అయితే మీకు అందరికీ నచ్చితే తప్పకుండా ఈ వ్లాగ్ ఒక లైక్ ఇవ్వండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ వ్లాగ్లో కలుద్దాం. Until then take care, bye.